జై పెరిక, జై జై పెరిక. మనం ఎవరం? అవును, మనం ఎవరం? నిచ్చెన మెట్ల సమాజంలో మన స్థానం ఎక్కడా? అసమ సమాజంలో మన స్థాయి ఎక్కడా? మనం ఎక్కడున్నాం? మన చుట్టూ ఏం జరుగుతుందో సింహావలోకనం చేసుకుందాం. మనం ఎక్కడి నుంచి వచ్చామో, ఎక్కడికి పోవాలనుకుంటున్నామో గజావలోకనం చేసుకుందాం. మన అంతరాత్మల్ని మనమే స్ఫటిక సదృశంగా దర్శించుకుందాం. ఓ పెరిక రక్తమా లే, ఓ పెరిక స్వేదమా రా, ఓ పెరిక ఊపిరి పా. చరిత్రలో మనల్ని మనం వెతుక్కుందాం. నిద్రలే. వర్తమానంలో మనల్ని మనం నిలబెట్టుకుందాం. కదలిరా. భవిష్యత్తులో మనల్ని మనం చూసుకుందాం. సాగుదాం పా. మానవ జాతి పురోగతిలో బలహీన వర్గాలుగా ముద్రపడ్డ శ్రామిక శక్తిదే బలమైన ముద్ర. జాతి నిర్మాణంలో రెక్కలు ముక్కలు చేసుకున్న వృత్తి నైపుణ్యదారులదే అసలు పాత్ర. అలాంటి జాతి నిర్మాతల సమూహాల్లో సమున్నత స్థాయిలో నిలిచిన ఓ అద్భుతమైన కులమే మన పెరిక కులం. పెరిక అనే పదంలోనే వృత్తి నైపుణ్యానికి సంబంధించిన విశ్లేషణ ఉంది. ఎడ్లు, గుర్రాలు, గాడిదల లాంటి పశువులకు రెండు వైపులా వేలాడదీయడానికి వీలుగా ఉండే గోనె సంచుల జతనే పెరిక అంటారు. ఈ సంచులకు రెండు వైపులా ద్వారాలుంటాయి. ఎక్కువ సరుకును రవాణా చేయడానికి, మోసేవాటికి ఎక్కువ భారం కలగకుండా పెరికలను తయారు చేసిన మెరికల్లాంటి వృత్తిదారులకు కలిగిన కులం మనది. మన పెరికలు పంటను పండించారు. ధాన్యం నిల్వ చేసే గోనె సంచులు తయారు చేశారు. రవాణా చేయడానికి బోరాలు తయారు చేశారు. రవాణా చేయడానికి ఎడ్లు, బండ్లను సమకూర్చుకున్నారు. వచ్చిన ఆదాయాన్ని ఇతర కులాల వారి ఉపాధికి పెట్టుబడిగా ఉపయోగించారు. సమాజంలో అందరికీ సహాయకారిగా నిలిచి తలలో నాలికయ్యారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా ముందు నిలిచి సహాయం అందించారు. వస్తువులను తయారు చేసేందుకు సులువైన మార్గమైన పెరికలను తయారు చేసిన ప్రత్యేక వృత్తిదారులంటూ పెరిక కులం గురించిన ప్రస్తావన కాకతీయుల శాసనాల్లో లిఖించారు. ధాన్యం పండించడంతో పాటు ఎడ్లు, గుర్రాలు, గాడిదలపై ఆహార ధాన్యాలను, ఇతర వస్తువులను రవాణా చేసే వ్యాపార వర్గానికి చెందిన వారు పెరికలు అని పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో మొదటిసారి జరిపిన జనాభా లెక్కల్లో మన కులం గురించి విశదీకరించారు. చరిత్రలో అసలు సిసలు వ్యాపారులు పెరికలు. నేడు బలహీన వర్గాలుగా ఎక్కడో ఒక మూలనున్న కులస్తులే పెరికలు అని సురవరం ప్రతాప్ రెడ్డి గారు మన గురించి తన రచనల్లో పేర్కొన్నారు. పెరికలను ఉపయోగించి వ్యాపారం చేసేవారు కాలక్రమంలో ఒక సముదాయంగా ఏర్పడ్డారు. చివరకు అంతర్వివాహాలను మాత్రమే పాటిస్తూ పెరికలని ప్రత్యేక కులంగా, చాతుర్వర్ణ వ్యవస్థలో మిగతా వృత్తిదారుల మాదిరిగానే చతుర్థ కులంలో ఒకరుగా వర్ణించబడ్డ జాతి మనది. రాజ్యవంశాలు చేసే శ్రమదోపిడీకి వ్యతిరేకంగా పోరాడిన వృత్తిదారులకు నాయకత్వం వహించిన సామాజిక వర్గంగా నిలిచినందున పెరికలను పురాల్లో గిరుల్లో నివసించే క్షత్రియులని కీర్తించబడ్డారు మన పూర్వ పెరికీయులు. అందుకే పెరికలకు పురగిరి క్షత్రియ అని ప్రశంసాపూర్వక సర్వనామము జతైంది. అందుకే పెరిక కులస్తులను బీసీ కులాల్లోనే ఒక చైతన్యవంతమైన వర్గంగా, డైనమిక్ గుణం కలిగిన సమూహంగా, స్పార్క్ కలిగిన జీన్స్ ఉన్న కులంగా పరిగణిస్తున్నారు. కాలక్రమేణా వచ్చిన అనేక మార్పుల ఫలితంగా నేడు సమాజంలో పెరికల వృత్తి మారింది, ప్రవృత్తి మారింది, జీవితం మారింది, జీవనం మారింది, రాత మారింది, గీత మారింది. మారిన పరిస్థితులను ఆకళింపు చేసుకుని అందుకు అనుగుణంగా తన బతుకు దారి తీర్చిదిద్దుకున్న కులం పెరిక కులం. కుల వృత్తులు కూలిపోయాయని కృంగిపోని జాతి మనది. మన తలరాత ఇంతే అని అధైర్యపడని రక్తం మనది. గాలిలో దీపం పెట్టి దేవుడి కోసం ఎదురు చూడని నైజం మనది. మిన్ను విరిగి మీద పడ్డా వెన్ను చూపని ధైర్యం మనది. కాలి కింది భూమి కదలిపోతున్నా చెలించని స్థైర్యం మనది. ఆకలిని జయించైనా ఆత్మగౌరవం కాపాడుకునే ఖ్యాతి మనది. గోనె సంచులు బోరాలు కనుమరుగు కావడంతో నిరుత్సాహపడలేదు. ఉపాధి పోయిందని ఉసూరుమంటూ ఊరికే ఉండలేదు. గోనె సంచులు నేసే చేతులు పుస్తకాలు చేతబట్టాయి. మన బతుకురాత మనమే రాసుకున్నాం. చుట్టూ చీకట్లను చూసి తిట్టుకుంటూ కూర్చోలేదు. చిరుదివ్వలను వెలిగించుకుని నిశీధిని తరిమి కొట్టినాం. కాలం పెట్టిన పరీక్షలకు ఎదురొడ్డి నిలిచి కాలానికే పరీక్ష పెట్టినాం. చదువులమ్మ చల్లని ఒడిలో బతుకు పాఠాలు నేర్చిన మన పెరిక బిడ్డలు ఉపాధ్యాయులుగా, లెక్చరర్లుగా, ప్రొఫెసర్లుగా, రిజిస్ట్రార్లుగా, వీసీలుగా ఎదిగి సమాజ వికాసం కోసం గురుతర బాధ్యత నిర్వర్తిస్తున్నారు. ఉన్నత చదువులు చదువుకుని ఖండాంతరాలలో కూడా మన జాతి ఖ్యాతిని నిలబెడుతున్నాం. కలం పట్టిన మన జర్నలిస్టులు మండల రిపోర్టర్ నుంచి మొదలుకొని పత్రికలు, టీవీ ఛానళ్లకు ఎడిటర్లయ్యారు. మీడియా అకాడమీ చైర్మన్ లాంటి అత్యున్నత హోదాలు అందుకున్నారు. ముఖ్యమంత్రులు, మంత్రులు, రాజకీయ పార్టీలు, ప్రభుత్వ శాఖలకు ప్రజా సంబంధాల అధికారులయ్యేంత వరకు మన పెరిక జర్నలిస్టులు ఎదిగారు. పెరికల్లో కవులు, రచయితలు, కళాకారులకు కొదవే లేదు. మన పెరిక బిడ్డల కలం కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు అందుకునే స్థాయికి ఎగబాకింది. మెంటలీ, ఫిజికల్లీ ఎప్పుడూ ఫిట్ గా ఉండే సహజ లక్షణం కలిగిన మన పెరిక బిడ్డలు క్షత్రియ గుణాన్ని పుణికి పుచ్చుకుని కానిస్టేబుళ్లుగా, ఎస్ఐలుగా, సిఐలుగా, డిఎస్పీలుగా, ఎస్పీలుగా, డిఐజీలుగా సేవలందిస్తూ సామాజిక భద్రతకు భరోసానిచ్చే నాలుగో సింహాలుగా నిలుస్తున్నారు. భారత సైన్యంలోనూ కీలక బాధ్యతలు పోషించి భరతమాత రుణం తీర్చుకుంటున్నారు. నిర్మాణ రంగంలో అయితే మన పెరిక బిడ్డలు మరెవరికీ తీసిపోనంతగా ఎదిగి మన పెరిక ఖ్యాతిని ఆకాశానికి విస్తరింపచేస్తున్నారు. ఇప్పుడు మన పెరిక జాతిలో వందలాది మంది డాక్టర్లు ఉన్నారు, వందలాది మంది ఇంజనీర్లు ఉన్నారు, వందలాది మంది ప్రభుత్వ అధికారులు ఉన్నారు. ఆశించినంత మేర మన ప్రాతినిధ్యం లేకపోయినప్పటికీ రాజకీయ రంగంలోనూ మెరికల్లాంటి పెరికలు విస్తృత ప్రజామోదంతో ప్రజానాయకులుగా ప్రస్థానం సాగిస్తున్నారు. రాజ్యసభకు డిప్యూటీ చైర్మన్ కాగలిగినంత వరకు మనం రాజకీయంగా ఎదిగాం. ప్రభుత్వ chief whip, whip, M P, M L A, M L C, Z P chairman, corporation చైర్మన్ల లాంటి పదవులు దక్కించుకోగలిగాం. స్థానిక సంస్థల్లోనైతే మన ఉనికిని మాత్రమే కాదు, మన ప్రాభవాన్ని కూడా బలంగా చూపగలుగుతున్నాం. మన బిడ్డలు సాధించిన పురోగతిని చూసి యావత్ పెరిక జాతి గర్వపడుతోంది. భవిష్యత్తుపై నిండు విశ్వాసంతో ఉంది. సాధించిన దానికి సంతృప్తి చెందకుండా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవడానికి మన పెరిక బిడ్డలు అహర్నిశలు కృషి చేస్తూనే ఉన్నారు. సవాళ్లకు ఎదురొడ్డుతూ సాహసోపేత ప్రస్థానం కొనసాగిస్తున్నారు. అలాంటి వారికి మన పెరిక కుల సంఘం కూడా పూర్తి భరోసాగా నిలుస్తుంది. పెరిక జాతి పురోగతికి తెలంగాణ రాష్ట్ర పెరిక కుల సంఘం వెన్నుదన్నుగా నిలుస్తున్నది. రాష్ట్ర పెరిక సంఘం ఆధ్వర్యంలో సహకారంతో నడుస్తున్న అనుబంధ సంస్థలు పెరిక బిడ్డలకు అండగా ఉంటున్నాయి. దాదాపు యాభై ఏళ్ల క్రితం మన పెరిక పెద్దలు హైదరాబాద్ నడిబొడ్డున స్థాపించిన ఖైరతాబాద్ పెరిక హాస్టల్ మన పెరిక జాతి ఆత్మ గౌరవానికి, గుర్తింపునకు ఒక ఐకానిక్ గా నిలిచింది. పన్నెండు మంది పెద్దలు పూనుకుని స్థాపించిన పెరిక విద్యార్థి వసతి గృహం వేలాది మందికి ఆశ్రయం ఇచ్చి అన్నం పెట్టి గొప్ప పౌరులుగా తీర్చిదిద్దింది. పన్నెండు మంది వ్యవస్థాపకుల దూరదృష్టిని, సేవా దృక్పథాన్ని పెరిక జాతి ఎన్నటికీ మరిచిపోదు. దాదాపు ఎనిమిది వందల మందికి పైగా పెరిక పెద్దలు నేడు ట్రస్టీలుగా ఉండి పెరిక విద్యార్థి వసతి గృహాన్ని విజయవంతంగా నడిపిస్తున్నారు. పదేళ్ల క్రితం స్థాపించిన పెరిక కుల పరపతి సంఘం నేడు పదకొండు వందలకు పైగా సభ్యులతో పెరిక బిడ్డల ఆర్థిక అవసరాలు తీరుస్తోంది. వైద్యం, విద్య, వివాహం లాంటి అవసరాలకు కేవలం ఒక రూపాయి వడ్డీతోనే రుణాలందిస్తోంది. సేవాభావం, దాతృత్వ గుణం కలిగిన ఇరవై మంది దాతలు తలా ఒక ఐదు లక్షల రూపాయలు వాటాగా వేసుకుని కోటి రూపాయల మూలధనంతో పెరికకుల సేవా సమితిని స్థాపించారు. ఆపదలో ఉన్న వారిని ఎప్పటికప్పుడు ఆదుకోవడం జరుగుతోంది. తెలంగాణ రాష్ట్ర పెరికకుల వివాహ వేదిక ఆధ్వర్యంలో నేటి వరకు ఇరవై మూడు పరిచయ వేదికలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేదిక ద్వారా నాలుగు వేల ఐదు వందల పైచీలకు వివాహాలు జరిపించడం జరిగింది. పెరిక జాతి ఆత్మగౌరవానికి ప్రతీకగా, పెరిక కులస్తుల పురోగతికి వేదికగా కోకాపేటలోని రెండెకరాల స్థలంలో సకల సౌకర్యాలతో అత్యద్భుత పెరికకుల ఆత్మగౌరవ భవన నిర్మాణం జరుగుతుంది. రాబోయే వందేళ్ల వరకు భావితరాలను తీర్చిదిద్దడానికి, పెరిక కులస్తుల వికాసానికి ఈ ఆత్మగౌరవ భవనం వేదిక కాబోతోంది. సేవా తత్పరత, కార్యదక్షత కలిగిన మెరికల్లాంటి పెరికలతో ఏర్పడ్డ ఆత్మగౌరవ భవన కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంతో మంది పెరిక కులస్తుల విరాళాలు, కృషితో నిర్మితమయ్యే ఈ ఆత్మగౌరవ భవనం పెరిక జాతి చరిత్రలో చిరస్థాయిగా నిలిచే ఓ ఆశాదీపం. అందుకే పెరిక కులస్తులంతా మన భవన నిర్మాణంలో పాలు పంచుకోవాలి, ఇతోధికంగా సహకారం అందించాలి. అది మన బాధ్యత, మన కర్తవ్యం. ఈ తరంలో బతుకున్న మనం మన భావితరాలకు అందించే అమూల్యమైన వారసత్వం అదే. పెరిక జాతి ఇంకా ముందుకు పోవాలి. మనకెవరూ పక్కకు తొలగి దారివ్వరు. మన దారి మనమే వెతుక్కోవాలి. మన ఉనికి మనమే చాటుకోవాలి. మన ఉనికిని మనం ప్రస్ఫుటంగా చాటుకుంటేనే సమాజంలో గుర్తింపు ఉంటుంది. మనం గట్టిగా నిలబడితేనే పది మంది వెంట నడుస్తారు. మనల్ని ఎవరూ విస్మరించలేని స్థాయికి మనం చేరుకోవడమే విజయ రహస్యం. తాను నడుస్తూ తన తోటి బలహీన వర్గాలను కలుపుకుపోవాలనే విశాల దృక్పథంతో, స్పష్టమైన ఆలోచనతో పెరిక జాతి ప్రస్థానం నడుస్తోంది. మన కోసం మనం ఆరాట పడుతూనే మనలాగా వెనకేయబడ్డ సామాజిక వర్గాలతో గొంతు కలిపి హక్కుల కోసం పోరాడాలన్నదే పెరిక కులం ఎజెండా. సమిధలు ఆహుతవుతేనే హోమం, ప్రమిదలు కాలిపోతేనే వెలుగు. కదిలి కదిలించాలి, కఠిన శిలలను కరిగించాలి, కరిగి వెలిగించాలి, కోటి కాంతులను వెదజల్లాలి. ప్రతి పెరిక బిడ్డ యుక్తితో ముందడుగు వేయాలి, శక్తితో కదం తొక్కాలి. జై పెరిక, జై జై పెరిక.